తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు ఏ భూములకు, అదేవిధంగా ఎలాంటి రైతులకు బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది, రైతు భరోసా డబ్బులు అనేది పడతాయో ఈ వీడియోలో చాలా క్లియర్గా నేనైతే మీకు రైతులకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా చక్కటి ఇంపార్టెంట్ వీడియో అండి ఇది. రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ కోసం తెలంగాణ రైతులు సో ఫ్రెండ్స్ ఎదురు చూస్తున్నారు. అలాంటి రైతులకు ఎలాంటి భూములకు రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్ క్రెడిట్ అవుతుందో చాలా క్లియర్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన తాజా న్యూస్ని అయితే వీడియోలో చూద్దాం. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు వంటి ప్రభుత్వ పథకాలను అందించేందుకు అర్హులైన లబ్ధిదారులను గుర్తించాలని భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు గారు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా వ్యవసాయ భూమికి మాత్రమే రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు అనేది వేస్తామనేసి టీఎస్ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అంతేకాకుండా అర్హుల ఎంపిక ఎంత ముఖ్యమో అనర్హుల ఏరివేత కూడా అంతే ముఖ్యమని అన్నారు. ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా భూభారతి ధరణి పోర్టల్లోని నమోదైన భూములకు మాత్రమే రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బులనేది విడుదల చేస్తామనేసి టీఎస్ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే వ్యవసాయ భూమికి మాత్రమే రైతు భరోసా అనేది అందిస్తాము. అదేవిధంగా అర్హుల ఎంపిక ఎంత ముఖ్యమో అనర్హుల ఏరివేత కూడా అంతే ముఖ్యమని చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా భూభారతి ధరణి పోర్టల్లోని నమోదైన భూములకు మాత్రమే రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు అనేది రిలీజ్ చేస్తామనేసి క్లియర్గా తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ప్లాట్లు, రాళ్ళు, రప్పలు, లేఅవుట్లు వంటి భూములకు రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది వేయడానికి కుదరదనేసి చాలా క్లియర్గా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి రైతు కూడాను చాలా క్లియర్గా అర్థమైందనేసి అనుకుంటున్నా. ఈ భూములకు మాత్రమే, ఈ వీడియోలో మనం మాట్లాడుకున్న ఈ భూములకు మాత్రమే రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి వీలైనంత తొందరలోనే జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి జమ అవడానికైతే సిద్ధంగా ఉంది. ప్రతి రైతు చాలా చక్కగా విన్నారనేసి నేనైతే అనుకుంటున్నాను. ఇలాంటి చక్కటి రైతు భరోసా పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, తెలంగాణ అప్డేట్స్ అనేది చాలా జెన్యున్గా మన ఛానల్లోని ప్రతిరోజు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. అదేవిధంగా ప్రతి రైతు గుర్తుపెట్టుకోవాల్సింది, కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అంటే రైతు భరోసా పథకానికి సంబంధించి కంప్లీట్గా దరఖాస్తు చేసుకున్న తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ లింకప్ అనేది అయ్యిందా లేదా మీరైతే చెక్ చేసుకునే బాధ్యత అనేది మీది. చాలామంది రైతులు అనేది ఈ విధంగా బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ లింకప్ అవ్వకపోవడం వల్ల ఈ యొక్క గవర్నమెంట్ నుండి రిలీజ్ అయ్యే అమౌంట్ అనేది మిస్ అవుతున్నారు. కావున కంపల్సరిగా ఈ కేవైసీలు అవ్వచ్చు, అదేవిధంగా ఈ బ్యాంక్ ఎన్పిసిఐ లింకులు అవ్వచ్చు, చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్క రైతు అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి వెంటనే అక్కడ మనకి ప్రభుత్వం అనేది రిలీజ్ చేసిన వెంటనే అమౌంట్ అనేది నేరుగా ఈ పథకానికి సంబంధించి మన యొక్క బ్యాంక్ అకౌంట్ కంటే మన బ్యాంక్ అకౌంట్కి అనేది క్రెడిట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, రైతు భరోసా పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ అనేది మనకి తెలంగాణ నుండి ఈ విధంగా అయితే ఉన్నాయండి. రైతు భరోసా పథకానికి సంబంధించి ఈ భూములకు మాత్రమే రైతు భరోసా అమౌంట్ అనేది రిలీజ్ చేస్తున్నామనేసి మనకి తెలంగాణ ప్రభుత్వం అనేది చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేసి ఇలాంటి చక్కటి తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన చిన్న చిన్న అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ని జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి రైతుల యొక్క తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు ఏ భూములకు, అదేవిధంగా ఎలాంటి రైతులకు బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది రైతు భరోసా డబ్బులు అనేది పడతాయో ఈ వీడియోలో చాలా క్లియర్గా నేనైతే మీకు రైతులకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా చక్కటి ఇంపార్టెంట్ వీడియో అండి ఇది. రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ కోసం తెలంగాణ రైతులు సో ఫ్రెండ్స్ ఎదురు చూస్తున్నారు. అలాంటి రైతులకు ఎలాంటి భూములకు రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్ క్రెడిట్ అవుతుందో చాలా క్లియర్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన తాజా న్యూస్ని అయితే వీడియోలో చూద్దాం. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు వంటి ప్రభుత్వ పథకాలను అందించేందుకు అర్హులైన లబ్ధిదారులను గుర్తించాలని భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు గారు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా వ్యవసాయ భూమికి మాత్రమే రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు అనేది వేస్తామనేసి టీఎస్ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది.
సో ఫ్రెండ్స్, అంతేకాకుండా అర్హుల ఎంపిక ఎంత ముఖ్యమో అనర్హుల ఏరివేత కూడా అంతే ముఖ్యమని అన్నారు. ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా భూభారతి ధరణి పోర్టల్లోని నమోదైన భూములకు మాత్రమే రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బులనేది విడుదల చేస్తామనేసి టిఎస్ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే వ్యవసాయ భూమికి మాత్రమే రైతు భరోసా అనేది అందిస్తాము. అదేవిధంగా అర్హుల ఎంపిక ఎంత ముఖ్యమో అనర్హుల ఏరివేత కూడా అంతే ముఖ్యమని చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా భూభారతి ధరణి పోర్టల్లోని నమోదైన భూములకు మాత్రమే రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు అనేది రిలీజ్ చేస్తామనేసి క్లియర్గా తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ప్లాట్లు, రాళ్ళు, రప్పలు, లేఅవుట్లు వంటి భూములకు రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది వేయడానికి కుదరదనేసి చాలా క్లియర్గా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి రైతు కూడాను చాలా క్లియర్గా అర్థమైందనేసి అనుకుంటున్నా. ఈ భూములకు మాత్రమే, ఈ వీడియోలో మనం మాట్లాడుకున్న ఈ భూములకు మాత్రమే రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి వీలైనంత తొందరలోనే జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి జమ అవడానికైతే సిద్ధంగా ఉంది. ప్రతి రైతు చాలా చక్కగా విన్నారనేసి నేనైతే అనుకుంటున్నాను. ఇలాంటి చక్కటి రైతు భరోసా పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, తెలంగాణ అప్డేట్స్ అనేది చాలా జెన్యున్గా మన ఛానల్లోని ప్రతిరోజు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. అదేవిధంగా ప్రతి రైతు గుర్తుపెట్టుకోవాల్సింది, కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అంటే రైతు భరోసా పథకానికి సంబంధించి కంప్లీట్గా దరఖాస్తు చేసుకున్న తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ లింకప్ అనేది అయ్యిందా లేదా మీరైతే చెక్ చేసుకునే బాధ్యత అనేది మీది. చాలామంది రైతులు అనేది ఈ విధంగా బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ లింకప్ అవ్వకపోవడం వల్ల ఈ యొక్క గవర్నమెంట్ నుండి రిలీజ్ అయ్యే అమౌంట్ అనేది మిస్ అవుతున్నారు. కావున కంపల్సరిగా ఈ కేవైసీలు అవ్వచ్చు, అదేవిధంగా ఈ బ్యాంక్ ఎన్పిసిఐ లింకులు అవ్వచ్చు, చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్క రైతు అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి వెంటనే అక్కడ మనకి ప్రభుత్వం అనేది రిలీజ్ చేసిన వెంటనే అమౌంట్ అనేది నేరుగా ఈ పథకానికి సంబంధించి మన యొక్క బ్యాంక్ అకౌంట్ కంటే మన బ్యాంక్ అకౌంట్కి అనేది క్రెడిట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, రైతు భరోసా పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ అనేది మనకి తెలంగాణ నుండి ఈ విధంగా అయితే ఉన్నాయండి. రైతు భరోసా పథకానికి సంబంధించి ఈ భూములకు మాత్రమే రైతు భరోసా అమౌంట్ అనేది రిలీజ్ చేస్తున్నామనేసి మనకి తెలంగాణ ప్రభుత్వం అనేది చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేసి ఇలాంటి చక్కటి తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన చిన్న చిన్న అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ని జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి రైతుల యొక్క